ఈ ప్రపంచంలో చెడ్డ వాళ్ళని కనిపెట్టడం చాలా కష్టం, చాలా కష్టమైంది. అది ఎందుకంటే మంచివాడి కంటే ఇంకా మంచిగా నటిస్తున్నారు కాబట్టి. అందుకే ఎవరిని త్వరగా నమ్మకండి, నమ్మి మోసపోకండి. మనసులో కత్తిలాగా దాచుకొని మాటల పువ్వులు రాల్చే మనుషులు ఉన్నారు, జాగ్రత్త. బంధాలను కాపాడుకోవటానికి ఒక మెట్టు దిగి ఆలోచించు అనేది పెద్దవాళ్ళ మాట. కానీ అర్థం చేసుకున్న వారి కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ ఎన్ని మెట్లు దిగినా మనల్ని అర్థం చేసుకుని వారి గురించి ఏం లాభం? వాళ్ళ దృష్టిలో మనం దిగజారటం తప్ప. ఏ తప్పు చెయ్యని వారిని బాధపెట్టి సంతోషించడం గొప్ప కాదు. ఒకరి పతనం నువ్వు చూడాలనుకుంటే నీ పతనం ఆ పైవాడు చూస్తాడు. ఒకరిని అనవసరంగా బాధ పెడితే అంతకు రెట్టింపు బాధ నీ ఖాతాలో పడుతుంది. అట్టి వారిని అనుభవించక తప్పదు. అందరూ అంటుంటారు కదా, అర్థం చేసుకుంటే బంధాలు నిలబడతాయి అని. అసలు అర్థం చేసుకోవటం అంటే ఏమిటి? ఎదుటి వ్యక్తి మనతో మనలో ఉన్న నిజాయితీని లేరని తెలిసినా, ఎదుటి వ్యక్తిలో నిజాయితీ లేదని తెలిసినా వారిని ప్రశ్నించకుండా ఉండటమా? అదే అర్థం చేసుకోవటమా? ఎన్నిసార్లు అర్థం చేసుకోవడం వాళ్ళు తప్పు చేసిన అదే నిజమని. సో ఈ వీడియో కర్మ సిద్ధాంతం ఇలాగే ఉంటుంది.